రాజన్న సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్స్కు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన కాంగ్రెస్ వర్గాలు.
ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా సిరిసిల్ల సివిల్ హాస్పిటల్లో ప్రసూతి వార్డులో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అన్న సిరిసిల్లకు ఇన్ఛార్జిగా ఉండడం చాలా అదృష్టం. అన్న సేవలు చాలా అవసరం సిరిసిల్లకి. ఈరోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేసి ఇంకా ముందుకు నడిపిస్తామని, మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.